మానసిక శారీరక ఆరోగ్యం లైంగిక ఆరోగ్యం మీద ఎలా ప్రభావం చూపుతుంది? కొన్ని రోజుల క్రితం నా కన్సల్టేషన్ కోసం భార్యాభర్తలు ఇద్దరు వచ్చారు. వాళ్ళ సమస్య ఏంటంటే, వాళ్ళు ఇద్దరు ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నారు. ఒకరికి మీద ఒకరికి అభిమానం ఉంటుంది. కొన్ని రోజుల క్రితం వరకు వాళ్ళు శృంగార సమయంలో కూడా చాలా సంతోషంగా ఆనందంగా ఉన్నారు. కానీ గత 2-3 నెలల నుండి వాళ్ళ దాంపత్య జీవితంలో ప్రాబ్లం మొదలైంది. అదేంటంటే, భర్తకు కోరికలు ఉంటాయి, కానీ కలవడానికి వెళ్ళినప్పుడు అంగం గట్టిపడుతుంది. కలిసే టైం కల్లా అంగం మెత్తబడిపోవడము, వీర్యం కారిపోవడము జరిగేసరికి ఇద్దరు అప్సెట్ అవుతున్నారు. సో ఇద్దరు అప్సెట్ అయ్యేసరికి ఇద్దరు నా దగ్గరికి కౌన్సిలింగ్కి వచ్చారు. సో వాళ్ళ సమస్య డీటెయిల్గా తెలుసుకున్న తర్వాత భర్తకు ఒక చిన్న యాంగ్జైటీ ఉండే. సో ముందు అతను ఎప్పుడైతే నార్మల్గా ఉన్నాడో, ఆరోగ్యంగా ఉన్నాడో, యాంగ్జైటీ లేనప్పుడు చాలా ఎక్కువ సార్లు చాలా హ్యాపీగా శృంగారంలో పాల్గొనేవాళ్ళు. కానీ ఎప్పుడైతే ఆయనకు యాంగ్జైటీ వచ్చేసరికి ఆయన చేయలేకపోయిండు, అంటే ఆనందంగా ఉండలేకపోయిండు, ఇద్దరు సరిగా ఈ శృంగారంలో కలవలేకపోయారు. తర్వాత వాళ్ళ సమస్యను డీటెయిల్గా అసెస్ చేశాక యాంగ్జైటీ అని కన్ఫర్మ్ అయింది. దాని తర్వాత వాళ్ళకు కొద్దిగా కొన్ని రకాల ట్రీట్మెంట్ ఇచ్చేసి కౌన్సిలింగ్ చేసి మళ్ళీ రమ్మని ఒక 20 డేస్ రమ్మన్న తర్వాత ఇద్దరు మళ్ళీ 20 డేస్ తర్వాత వచ్చాక ఇద్దరు చాలా సంతోషంగా హ్యాపీగా ఉన్నారు. ఇక్కడ మనం ఏం అర్థం చేసుకోవాలంటే, ఎవరికైతే యాంగ్జైటీ, డిప్రెషన్ లేదంటే ఇతర మానసిక సమస్యలతో, ఆ మానసిక సమస్య చిన్నదైనా కావచ్చు పెద్దదైనా కావచ్చు, ఎవరైతే ఈ సమస్యలతో ఇబ్బందులు గురవుతుంటారో వాళ్లకు ఈ శృంగారంలో సమస్యలు తలెత్తుతాయి. సో ఎవరికైనా శృంగార సమస్య వచ్చిందనుకోండి, దానికి గల కారణాన్ని తెలుసుకోవాలి. మీ దగ్గరలో ఉన్న మానసిక వైద్యుల్ని సంప్రదిస్తే మీ సమస్య నయమవుతుంది. సో శృంగార సమస్యల గురించి మరియు మీ మనసు మాట విననప్పుడు సంప్రదించండి doctor L Varshi, consultant psychiatrist, Suma hospital, Karimnagar.